నమస్తే అందరికీ. మంచిగా ఉన్నారా మీరు? నేను మంచిగా ఉన్నా. ఏంటంటే నేను చేసినది ప్రతిది ప్రతిది కూడా నువ్వు ఎట్లా తోముతున్నావు, ఎట్లా కడుగుతున్నావు అంటే, రాగి అయినా ఇత్తడి అయినా కొంచెం చేతులు గట్టిగా మనం రాస్తే అవి క్లీన్ అవుతాయి. మనం ఉప్పు, నిమ్మకాయ, ఏంటంటే చింతపండు వీటితోటి నేను తోముతా.
చింతపండు,
ఎప్పుడన్నా ఒకసారి ఇక అది పీతాంబరం ఉంటే తోముతా, లేకుంటే లేదు.
పీతాంబరం.
రోజు పీతాంబరం అంటే ఏమి మనం ఏం పెడతాం అంతగానం. ఇక ఇవైతే ఇత్తడి గిన్నెలు రోజు మంచిగా తోముకుంటేనే మళ్ళీ తెల్లారి ఉడికి తోమక తోమక తోమితే ఉడక తెల్లగా కావు. ఇక తోమక అట్లే పెట్టి ఒక రోజు తోమితే అబ్బాయి యాస్ట్ అనిపించి ఈ భగవన్ లేదు ఇవి వద్దే అని అనుకుంటారు. ఇవి అయితే నాకైతే ఇవి వాడితేనే నాకు థింకింగ్ మంచిగా అనిపిస్తుంది. రాగి ఇత్తడి అంటే బాగా ఇష్టం నాకు. ఇక తోముడు కష్టమైనా సరే ఇక నాకు అదైతే నేను నేను కంటిన్యూ చేసుకుంటాను. నేను తోముకున్నాడు డైలీ తోముకున్నాడు, ఎవరిని దోమనియా, ఎవరిని అండనియా, ఎవరిని చేయనియా. తేజ మాత్రం ఏదన్నా నాకు ఇష్టం ఉన్న ఫుడ్ చేసిస్తుంది. ఇక ఏంటంటే ఆమె మంచిగా చేస్తుంది, నీట్గా చేస్తుంది. ఇక ఆమె నచ్చుతుంది నాకు బాగా. ప్రతిదీ ఉడక నీట్గా కూరగాయలు కట్ చేయని, ఏది కట్ చేయని, కడుగుడు, ఉప్పు వేసి కడుగుడు మంచిగా నీట్గా చేస్తుంది. ప్రతి పని నచ్చుతుంది. ఇక ఇప్పుడైతే దావా style mutton curry, Telangana mutton curry. ఎంత అది అది ఏంటంటే
మటన్ తోటి ఏం చేస్తావు మమ్మీ ఈరోజు?
ఈ తెలంగాణ మటన్ ఏంటంటే గ్రేవీ తోటి మటను.
హ్మ్.
మనము తెలంగాణ మటన్ ఎట్లా వండుకుంటారు అన్నది మన తెలంగాణ కదా, కరీంనగర్ కదా.
హ్మ్.
ఈ కరీంనగర్ వంట స్పైసీ స్పైసీగా ఉంటుంది, మనది లెవెల్ ఉంటుంది.
స్పైసీది. హ్మ్.
తెలంగాణ బొక్క అంటేనే చే అది తెలంగాణ గురించి సినిమా తీసారు కదా, ఏమో సినిమా ఉండే బల్గం సినిమా.
బలగం.
ఆ బల్గం సినిమా లెక్కనే ఉంటుంది ఈ మటన్.
ఆ సినిమా లెక్క చేస్తావా? ఫంక్షన్లలో
ఫంక్షన్లలో, తెలంగాణ ఫంక్షన్లల్లో ఎట్లా చేసుకుంటామన్నది, పెళ్ళిళ్ళైనా ఏదైనా అలా చేసేది
ఆ స్టైల్లో చూపిస్తావా?
ఆ స్టైల్లో చూపిస్తాం. ఈ బోన్కున్నది విలువ,
బోన్కే ఉందా?
బోన్కుంది ఇట్లా మటన్ ఉండాలి బోన్కు. కడుగుదాం, నీట్గా కడుక్కోవాలి. కొంచెం పసుపు అయితే వేసుకుందాం. ఇప్పుడు
మన నేత్ర ఛానల్లో ఉంటుంది ఇది ఫుల్ వీడియో,
నేత్ర ఛానల్ ఉంటుంది,
కుకింగ్ ఛానల్.
కుకింగ్ ఛానల్ ఉంటుంది. ప్రాసెస్ పక్క చూసి
పక్కా చేసుకోర్రి.
పక్క చేసుకోండి. ఏంటంటే లైక్ కామెంట్ ఇయ్యి, మీకు హెల్ప్ అవుతుందని చేస్తున్నా, ప్రతిది కూడా పెడుతున్నా మీకు. ప్రతి పని కూడా మీకు హెల్ప్ అవుతుంది. ఎందుకంటే నాకు హెల్ప్గా మీకు కాంది నాకు పెట్టుడు కూడా ఇష్టం ఉండదు. ఉప్పు వేసిన పసుపు రెండు వేసి కడిగితే మనకు క్లీన్గా అన్నది మంచిగా సాఫ్ట్గా ఉంటుంది. ఇట్లా
సండే స్పెషల్ మటన్ చేసుకుంటున్నాం మేము.
హాఫ్ కేజీది,
Half K G
half KG ఎట్లా చేస్తా అన్నది అందులోకి వెళ్ళిపోయి చూస్తే మీకు అర్థమవుతుంది. కడుక్కుందాం ఇక. ఈ మంచి నీళ్ళు వస్తాయి, గీ నీళ్ళు కడుగుతున్నాం అని అనుకోకుండ్రి మీరు. మంచి నీళ్ళు వస్తాయి మాకు, మంజీరా Water వస్తాయి, మంజీరా వాటర్ వస్తాయి.
tap.
మళ్ళా నేను తాగే వాటర్ కూడా పట్టుకున్నాయి, అవిటితో కడుగుతా ఇట్లా.
సండే స్పెషల్స్ మీరేం చేసుకుంటున్నారు?
మీరేం చేసుకుంటారు చెప్పండి, కామెంట్ పెట్టుర్రి పోనీ. ఏంటంటే మీరు చేసుకుంటుంటే సంతోషం కదా నాకు.
మమ్మీ చేసిన రెసిపీస్ చేస్తున్నారా? అలా నేత్ర ఛానల్లో చూసి
చూసి చేస్తే నాకు కామెంట్ పెట్టుర్రి, మీకు ఎట్లా వచ్చింది అన్నది కామెంట్ పెట్టుర్రి. ఫిల్టర్ వాటరు ఇవి, అవే మంజీరా వాటరు.
వాటితో ఒకసారి వీటితో ఒకసారి
మనం మంచిగా కడుక్కుంటేనే కదా మళ్ళీ నీళ్ళు అడిచిపెట్టేట్టు ఇట్లా చిద్రాలు దాంట్లో వేసుకుంటే అడిచిపోతాయి మొత్తం. పసుపు ఉప్పు వేసినామంటే మటన్ సా సాఫ్ట్ అవుతుంది. ఇట్లా వేసుకొని కడుక్కునే చూడండి, మనం బయటకు వెళ్ళి తెస్తాం కదా, ఇట్లా తేజ చేస్తే మటన్ బాగా తీస్తుంది.
మటన్ మంచిగా మమ్మీకి నచ్చుతుంది నేను చేస్తే.
నచ్చ నచ్చుతుంది, అక్క కూడా నచ్చుతుందా?
అవునా?
అక్క ఇష్టపడుతుంది తెచ్చిన మటన్ అంటే బాగా ఇష్టం ఆమెకు.
ఇది నేను ఇక మునుగు బోన్స్ ఖచ్చితంగా పట్టుకొస్తా.
బోన్ నీకు బోనే ఇష్టం, రెండు పీసులైనా అసలు నువ్వు తినేది తక్కువ, రెండు పీసులు మూడు పీసులు ఏ వండుకుంటే ఏంది, ఇది వదమన మిగిలింది అనుకో నేనే తినాలి.
నాకు బోన్ ఇష్టం.
ఆమె మాత్రం ఒక్క పూట రెండు పూటలు కూడా కొంచెం ఇక అది తక్కువనే.
ఫస్ట్ వేడి వేడిగానే ఇష్టంగా తింటా.
వేడి వేడిగా తింటుంది, ఇక ఆడికెళ్ళి తినది, ఆమెది అట్లుంటుంది.
చేద్దాం ఇక.
చేద్దాం చూడండి ఎంత బాగా వచ్చింది.
చేసేసింది చూడుర్రి.
ఏంటంటే మన తెలంగాణ కదా, తెలంగాణ వంటలు ఇట్లనే ఉంటాయి.
ఈ బోన్ వేయకపోతే మా తెలంగాణ గొడవలు అవుతాయి, మస్తు గొడవలు అవుతాయి, ఫేమస్.
<laughs> ఫేమస్. అల్లునికి వేయకపోతేనైతే ఇక ఆ సినిమాలో అల్లునికే ఇయ్యరు.
వెయ్యరు,
ఆ ఇంటి అల్లునికి బోనేయాలి.
బోన్ వేస్తేనే కదా మర్యాద.
మర్యాద.
ఆడబిడ్డ వచ్చినా కానీ ఆ బోన్ వేసి ఖుషి చేసి పంపిస్తారు,
హ్మ్. అది. ఎన్ని ముక్కలు వేసినా బోన్ వేయకపోతే ఫీల్ అవుతారు.
ఫీల్ అవుతారు. ఎంత కట్నాలు పెట్టినా అది అంత పోతుంది. ఆ బోన్ వేసినాం అనుకో ఆ కట్నాలన్నీ మా
<laughs> మాఫ్ చేసేస్తారు. అంత పవర్ఫుల్.
సరైన ప్రేమ ఉన్నదని
హ్మ్.
అట్లుంటుంది.
ఇంత
ఇగో ఇట్లా అంటే ఇట్లా నుజ్జు నుజ్జు అయిపోయింది.
హ్మ్. ముక్క పర్ఫెక్ట్ ఉడికింది.
పర్ఫెక్ట్ ఉడికింది కదా.
సూపర్. హ్మ్. నేను ఇప్పుడే ఫుడ్ ఛానల్కి చెప్పిన, సూపర్ ఉంది.
మంచిగా తినాలి, ఇట్లనే ఉంటుంది మనది.
సూపర్. పర్ఫెక్ట్ చేసినావు.
సూపర్ ఉన్నది.
హ్మ్.
కమ్మతనంలా ఇట్లా చేసుకోండి, చేసుకొని లైక్ చేయండి, కామెంట్ పెట్టుర్రి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కమ్మతనం సూపర్. కమ్మతనం అంటే ఇక ఇది ఏం చెప్పలేను నేను మీకు. చేసుకుంటేనే ఈ మసాలా ఈ అండుడు మీరు అంత కరెక్ట్ చేసుకున్నారు అనుకో, తెలంగాణ దావతు మటన్ కర్రీ అంత సూపర్.
<giggles>
ఇక బోన్ అయితే ఇట్లా అంటే ఇట్లా
హ్మ్. మంచిగా అవుతుంది. మటన్ ఇష్టమే మాకు అందరికి. <chuckles> మటన్ ఇష్టం.
మటన్ తింటాం.
హ్మ్.
సరే, తెలంగాణ ఇక ఏంటంటే దాబా స్టైల్లో ఇక అది ఏంటంటే mutton curry ఓ level taste వచ్చింది.
హ్మ్.
నేను ఎప్పుడెప్పుడు దావతులల్లో మేము ఇట్లా వండుకుంటాము. ఇక మా నడిపన్న వండుతాడు, ఆయన వండుతాడు, ఫంక్షన్లలో వండుతాడు. ఇక ఆయనది ఈ టేస్టే. ఇక మా ఆయన అన్నది ఇక మా చేత అన్నది ఇద్దరిది ఒకటే రకంగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇక ఎందుకంటే నేను ఏది వండినా కూడా ఇట్లనే ఆయన కూడా మంచిగా వండుతాడు. ఇక నాకు బాగా ఆయన ఆయన ఫుడ్ తిన్నట్టు అనిపించింది, మా నడిపన్న ఫుడ్ తిన్నట్టు అనిపించింది. ప్రతి ఫంక్షన్లో ఆయన టేస్ట్ అంటే ఓ లెవెల్ ఉంటుంది. తినన సంబరం గ్రేవీతో తినచ్చు ఆయన వంట చేస్తే, అంత కమ్మ ఉంటుంది. ఇక నేనైతే చిన్నగా ఉన్నప్పటి నుంచి అయినా నేను తిన్నదాన్ని. మా నడిపన్న వంటనైతే ఇక పెద్ద పెద్ద ఫంక్షన్లలో కూడా ఆయనే చేస్తాడు, అంత బాగా చేస్తాడు. నేను ఆ స్టైల్లో నేను చేసిన, ఇక అంత కమ్మగా ఉంటుంది. ఇప్పుడైతే బయటకు బయలుదేరిన, ఏదన్నా ఇంక మనకు కావాలనుకుంటే అది మార్కెటు, షాపూర్ మార్కెట్ అని ప్రతిదీ గుడక అక్కడ దొరుకుతుంది. ఇక అక్కడ Gold clean చేసి ఇస్తారు, ప్రతిదీ గుడక ఇక ఏది కావాలన్నా దొరుకుతాయి అక్కడికి. ఇక నేను అక్కడికైతే ఇక ఏదన్నా ఒకటి తీసుకుందాము, పోయేస్తాము మార్కెట్లకైతే పోయేస్తాము, మనకు ఆలోచన రాస్తే అని అక్కడికి వెళ్ళాం. వెళ్తే ఇక అక్కడనైతే నాకు చూసేటోళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చాలామంది నాకు కలుస్తారు. ఒక అమ్మనైతే వచ్చింది, ఆ అమ్మ వచ్చి నువ్వు చేసిన మురుకులు చేసిన బిడ్డ మంచిగా వచ్చినాయి అని గోల్డ్ ఇడిచిపెట్టి వచ్చి నాతో మాట్లాడింది. ఇక నాతో మాట్లాడితే ఎంత సంతోషం అనిపించింది. ఎక్కడ పోని ఒక్కళ్ళు ఇద్దరు కనిపించి నాకు అంత మంచిగా మాట్లాడతారంటే ఇక మీరు మాట్లాడితేనే సంతోషం నాకు. మీరు మాట్లాడియండ్రి, మాట్లాడిస్తే మాట్లాడదని అనుకోకుండ్రి. ఈ ఒక్క అమ్మాయి చెప్పింది నువ్వు మాట్లాడిస్తే మాట్లాడతావు మాట్లాడవు అని నేను భయపడకుండా మాట్లాడి మాట్లాడతా. ఇక అక్కడనైతే క్లీన్ చేస్తారు. అక్కడ నుంచి గోల్డ్ ఇప్పే ఇడిచిపెట్టి ఇక నా దగ్గరకు వచ్చి మాట్లాడుతుంది ఆమె. అయ్యో అని మళ్ళీ వెళ్ళిపోయింది. ఇక తొందరగా వెళ్ళిపోయి అక్కడ ఇక ఆమె జరసేపు మాట్లాడింది, వెళ్ళిపోయింది. ఆమెకి ఎంత సంతోషం అనిపించిందో. ఇక ప్రతిదీ మామిడికాయలు, ప్రతి కూరగాయలు, ఆకుకూరలు అట్లా చూసి ఉడికి ఇష్టమే నాకు. అట్లా ఒక్కొక్కసారి పోయి చూస్తా ఉడక ఏదైనా తీసుకునే చిన్నదో పెద్దదో తీసుకుంటా తేజ నేను. ఇక అట్లా మైండ్ థింకింగ్ అన్నది మంచిగా అనిపిస్తుందని అట్లా వెళ్తాము అప్పుడప్పుడు. ఇక అట్లా ఏదో ఒకటి మైండ్ చేంజ్ కావాలంటే ఏదన్నా ఏదన్నా చూస్తే ఎక్కడన్నా వెళ్తే మన మైండ్ చేంజ్ అవుతుంది. అదే మైండ్ తోటి కూర్చోకుండ్రి, మైండ్ అదే టెన్షన్లో ఉండకుండ్రి. ప్రతిదీ కూడా మనము ఆ గంట ఉన్నది ఇంకో గంటకు ఉండదు ఏ టెన్షన్ అయినా. అప్పుడు అనిపిస్తుంది, ఆ గంటలు అనిపిస్తుంది మనకి ఇదేం ప్రాబ్లము, ఇదేంది, ఇదేం తలకాయ నొప్పి అనిపిస్తుంది. ఇక మనం కొంచెము మనం ఎక్కడన్నా పోయి మోటివేట్ అయినాం అనుకో కొద్దిగా రిలాక్స్ అయిపోతాం. ఎవరేమనుకుంటే ఏంది, మన మన పని మనం చేసుకోవాలి, మనది ఏందో మనం చేసుకోవాలి. ఇక ఏంటంటే ఇటు పోతే ఏందో అటు పోతే ఏందో భయం అన్నది పెట్టుకోకుండ్రి. భయపడేది ఏముండదు. మనుషులు వాళ్ళు కూడా మనుషులమే, ఆ మనుషులే మనం మనుషులమే, మనం ఉండేదాని మీదకెళ్ళి వాళ్ళు ఉంటారు. ఇక ప్రతిది కొడుక ఇక లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ అయితే కొట్టుండ్రి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే చేసుకోండి, నచ్చకపోతే వదిలేయండి. ఎందుకంటే ప్రతిది కూడా మీకు నచ్చుతుంది అనుకుంటా, మీకు హెల్ప్ అవుతుందని చేస్తున్నా. ఇప్పుడు ప్రతి పని చేసినా కనుక మీకు మోటివేట్ అవుతున్నాము, ఇట్లా చేసుకుంటున్నాం అంటున్నాము. ఇదైతే చిన్నది vlogs అన్నది చిన్నది. ఎందుకంటే ఇక మనము ఏదేదో అవసరం అక్కడ చీరలు చూసినాము, అక్కడ పోయి ఆ చీరలు అసలు ఎక్కడ కనిపి ఆ షాప్లో బాగా అనిపించినాయి. కొన్ని చీరలు తీసుకుంటే ఏంది అందరు కట్టినవి కాకుండా డిఫరెంట్గా ఉంటాయి అనుకో, తీసుకోవాలనిపిస్తుంది తీసుకోవాలనిపిస్తుంది. ఆ చీర బాగుంది, ఇక నేను కొద్దిసేపు చూసిన తీసుకోలే, ఎవి తీసుకోను కానీ అట్లా చూస్తా, నచ్చితే తీసుకుంటా. ఇక నచ్చినాయి అనుకో, నచ్చినా కానీ మనకు అవసరం లేదు, వృధా ఖర్చు వద్దు, మనకు అవసరం ఉంటేనే తీసుకోవాలి. ఎందుకంటే ఉండంగా ఉడక అన్నీ తెచ్చి బిరువలలో పెట్టి అవి మురుగబెట్టుడే అన్నట్టు అయిపోతుంది. ఇక పెట్టి అట్లా పెట్టద్దు, పైసలు వేస్ట్ చేయొద్దు. ఇక బెడ్షీట్లు అయితే సూపరు, ఎందుకంటే అవి స్మూత్గా ఎంత బాగున్నాయో. తీసుకోలే, ఎవి తీసుకోలే చూసిన.